త్రాగుడు, జూదం, వ్యభిచారం, దొంగతనం ఇలా అనేకమైనటువంటి చెడు వ్యసనాలు కలిగిన వారు కల్వరి టెంపుల్కు వచ్చి విడుదల పొందుకుంటున్నారు. కష్టాల్లో, దుఃఖాల్లో, కుటుంబ కలహాలతో కల్వరి టెంపుల్కు వచ్చి వారు ఆనందాన్ని, ఆదరణను పొందుకుంటున్నారు. నిరాశ నిస్పృహలో వచ్చిన వారు నిరీక్షణను పొందుకుంటున్నారు. ప్రఖ్యాత దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందించే స్వచ్ఛమైన వాక్యం ద్వారా జీవితాలను మార్చుకుంటున్నారు, బ్రతుకులను బాగు చేసుకుంటున్నారు.
నువ్వు కలిగి ఉన్న సమస్య అది ఎంత తీవ్రమైనదైనప్పటికీ, అది నీకు ఎంత అసాధ్యంగా కనిపిస్తున్నప్పటికీ, నా దేవుడు దాన్ని సాధ్యపరచగలడు.
అనేక మంది జీవితాల్లో సంతోషాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తున్న దేవుడు దర్శిస్తున్న కల్వరి టెంపుల్కు మీరును రండి, మీ స్నేహితులను, మీ బంధువులను తీసుకుని రండి. నేడు కావలసింది మత మార్పిడి కాదు, మనస్సు మార్పిడి. మనస్సు మారాలి, మంచి మనిషిగా మారాలి. ఆ మార్పు కోసం కల్వరి టెంపుల్కు తప్పక రండి.
ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు, తొమ్మిది గంటలకు, పన్నెండు గంటలకు, అలాగే ఆరు గంటలకు నాలుగు ఆరాధనలు మన కల్వరి టెంపుల్ మందిరంలో జరుగుతున్నాయి కనుక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
స్థలం శ్రీనివాస గార్డెన్స్, ఎంసీసీ దగ్గర, బెల్లంపల్లి రోడ్, మంచిర్యాల.